అందరికీ నమస్కారం అండి. నిన్న సాయంత్రం వాడపల్లి వెళ్ళాము. వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. మరుసటి రోజు తొలేకాశి కదా, ఆ రోజు కుదురుతుందో లేదో అని మాకు దశమి రోజునే కొంచెం ఖాళీ అయితే మేము ఇంకా ఆ రోజు బయలుదేరి వెళ్ళాము. ఈవినింగ్ ధవళేశ్వరం మీద నుంచి వెళ్తున్నామండి. ధవళేశ్వరం బ్రిడ్జి ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి మేము. చూడండి, ధవళేశ్వరం బ్రిడ్జి, పడవలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. లాంచీలు ఇవన్నీ ఉన్నాయి. వాటర్ కూడా కొంచెం ఎక్కువగా అయ్యింది. వర్షాలు పడుతున్నాయి కదండి, గోదావరి కొంచెం వాటర్ ఎక్కువ అవుతుంది. ఇదిగోండి, బొబ్బర్లంక వైపు వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి అనమాట. బొబ్బర్లంక దాటుకుని వెళ్ళాలి. బొబ్బర్లంక వైపు వెళ్తుంటే ఇదిగోండి పొలాలు, అరటి తోటలు ఇవన్నీ బాగా కనిపిస్తుంది. దారంతా కూడా చాలా గ్రీనిష్గా, ఇటేమో కాలువలు, ఒక పక్క ఏమో మొక్కలు ఇవన్నీ ఉంటాయి. వ్యూ అంతా చాలా బాగుంటుందండి. మొత్తం వెళ్ళే దారంతా కూడా మొక్కలు అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. ఇంకోండి ఆత్రేయపురం వచ్చేసాము. ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ కదా. ఆత్రేయపురం దాటాక అప్పుడు వెళ్ళాలి. ఆత్రేయపురం వచ్చామండి, దాటుకుని వెళ్ళాలి. ఎందుకంటే వాడపల్లి వెళ్ళే దారిలో అనమాట చిన్న బ్రిడ్జి, కాలువ అని. చాలా సినిమాల్లో కూడా ఉంటుందండి ఆ లొకేషను. ఇది ఇంకో బ్రిడ్జి. ఇంకా వాడపల్లి దగ్గరలోకి వస్తున్నాం అనగా తగులుతుంది ఈ బ్రిడ్జి అయితే. వాటర్, వర్షం వాటర్ మళ్ళీ ఎర్రగా ఉంది. ఇదిగోండి వాడపల్లి గుడికి అయితే వచ్చేసాము. కొబ్బరికాయ కొడుతున్నాము. స్వామివారి పాదాలు, శంకు చక్రాలు, నామం అన్నీ ఉన్నాయండి. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి లోపలికైతే వెళ్ళాము. లోపల వైపు అయితే ఈ స్వామి ఇలా కనిపిస్తున్నారు. స్వామి నిలువెత్తు రూపం అనమాట, ఇలా కనిపిస్తున్నారు. ఇక్కడ శనివారం మరి పసుపు కుంకాలు అవి వేస్తారనుకుంటా, అందుకే ఆ స్వామి అలాగా పసుపు కుంకాలు అవి ఉన్నాయి. ఇదేమో తులాభారం మొక్కుకుంటారు కదండి, అది తులాభారం అనమాట. ఇదిగోండి స్వామి గుడి లోపల అనమాట ఇదంతాని, గుడి లోపల వైపు ఇదంతాని. ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు చుట్టూ అమ్మవార్లు, మొక్కకి అయితే ఇది మారేడు మొక్క ఉందండి. ఇక్కడ ఉయ్యాలు కడుతున్నారు. శమీ వృక్షము, మారేడు మొక్క రెండు పక్క పక్కనే ఉన్నాయి. పిల్లలు లేని వాళ్ళైతే ఇక్కడ మొక్కకి ఉయ్యాలలాగా కడుతున్నారండి. అలా కడతారేమో మరి, అలా కట్టి చాలా ఉన్నాయి.
ఇదివరకు నేను వెళ్ళినప్పుడు అయితే మరి చూడలేదు, కానీ ఈసారి చూశాను. ఇదిగోండి రెడ్ కలర్ తోటి చాలా రంగులు రిబ్బన్లు అలాగా టవల్స్ తోటి అలాగా కట్టారు. ఇదేమో అన్నపూర్ణాదేవి టెంపుల్ పక్కనే ఉంటుంది, స్వామివారి గుడి పక్కనే ఉంటుంది లోపలే. ఇదిగోండి ఇంకొక చెట్టు ఉంది ఇక్కడ. ఈ చెట్టుకు కూడా కడుతున్నారు, ఉయ్యాలలాగా అలా కడుతున్నారు. పిల్లలు లేని వాళ్ళు అలా మొక్కుకొని కడతారన్నమాట. ఇదిగోండి దర్శనానికి అయితే వెళ్తున్నాము. స్వామివారిని అయితే చాలా బాగా దర్శించుకున్నామండి, జనం తక్కువగా ఉండడం వల్ల. ఇక్కడైతే మా పాప ఒకసారి క్లాసికల్ డ్యాన్స్ కూడా వేసిందండి ఈ స్టేజ్ మీద 2 years back. ఇదిగోండి కుంకుమ పసుపు, అదే కుంకుమ బొట్టు పెట్టుకుంటాం కదా కుంకుమ. బయటకు వచ్చాక వినాయక వెంకటేశ్వర స్వామి ఉంటాడు కదా, విమాన వెంకటేశ్వర స్వామి, ఆ స్వామి అనమాట. ఇలాగా వెండిది అలాగా తెలియడం కోసం వెండిది అలాగా వేసి దండేసి ఉన్నది, చాలా బాగా కనిపిస్తుంది. బయటకు వచ్చాక మనకి ఏదైనా కోరికలు ఉంటే మొక్కుకోవాలండి నమస్కరించుకొని. చూడండి విమాన వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నాడు గోల్డ్ కలర్లోని. ఇక్కడైతే గజస్తంభం ఉందండి, ఎదురుగుండా గజస్తంభం అనమాట ఇది. అక్కడ చిలకలు ఉంటే తీసానమాట. చిలకలు చక్కగా రోజు స్వామి గుళ్ళోనే ఉంటాయి అనుకుంటా చిలకలు. ఇది రాముల వారిది స్తంభం మీద ఉంటే తీసానండి. మళ్ళీ మేము తిరిగి ప్రయాణం అవుతున్నాము. ఇదేమో అన్నదానం చేస్తారు కదా అది, గోశాల ఇవన్నీ ఉన్నాయండి. గోశాల కూడా ఉంది. ఎందుకంటే గోశాల. తిరిగి ప్రయాణం అవుతున్నప్పుడు ఇలాగ అన్ని మేఘాలతోటి చాలా క్లైమేట్ అయితే చల్లగా మారిందండి. దేవుణ్ణి బాగా దర్శించుకున్నాము, ఆనందంతో తిరిగి ఇలా వస్తున్నాము. ఇదిగోండి ఆత్రేయపురం పూతరేకులు అంటారు కదా, అక్కడ ఆగాము. కేకే నేతి పూతరేకులట. అవి పూతరేకులు అవి ఇచ్చుకున్నాక ఒకటి ఇచ్చారు మాకు తినమని. ఇక స్వామివారికి తులసి మాల ఇచ్చానండి. ఆ మాల మళ్ళీ స్వామివారికి చూపించి నాకు ఇచ్చేసారు. నేనైతే ఇంటికి తీసుకొచ్చి గడప పైన అయితే పెట్టానండి. ఇవ్వండి పూతరేకులు. ఇవి నేను పూతరేకులు చుట్టుతాను, అందుకని రేకులు విడిగా తెచ్చుకున్నాను.